Welcome to LG news. Uttar Pradesh రాష్ట్రంలోని అనేక హిందూ దేవాలయాలకు నిలయమని చెప్పవచ్చును. ఉత్తరప్రదేశ్లో అనేక హిందూ దేవాలయాలు కాకుండా రాముడు పుట్టిన జన్మస్థలం అయోధ్య కూడా ఉత్తరప్రదేశ్లో ఉండటం జరిగింది. అందుకే ఉత్తరప్రదేశ్ను పుణ్యభూమిగా, రామ జన్మభూమిగా కూడా హిందూ ప్రజానీకం కూడా భావిస్తూ ఉంటారు. ఇప్పుడు అక్కడ జరుగుతున్న మహాకుంభమేళను కూడా ప్రపంచవ్యాప్తంగా కూడా హిందూ భక్తులు అందరూ కూడా దర్శించుకొని మహాకుంభమేళను విజయవంతం చేయడం జరిగింది. మహాకుంభమేళలో గంగలో స్నానం చేసిన వెంటనే తమ పాపాలన్నింటిని వదిలి పుణ్యాలు వస్తాయని కూడా భక్తుల నమ్మకం. ఆ నమ్మకంతోనే ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందూ సోదరులందరూ కూడా మహాకుంభమేళకు వచ్చి విజయవంతంగా చేయడం జరుగుతుంది. ఈ కుంభమేళ దాదాపు 40 రోజుల పాటు జరుగుతుంది. సంక్రాంతి నాడు ప్రారంభమై 40 రోజుల పాటు నిరాటంకంగా జరగటము జరుగుతుంది. ఈ కుంభమేళకు ప్రపంచవ్యాప్తంగా ఉన్న సాధువులు కానీ, అదేవిధంగా సన్యాసులు కానీ, హిందూ భక్తులు కానీ పాల్గొని మహాకుంభమేళను విజయవంతం చేయడం జరుగుతుంది. 40 రోజుల పాటు జరిగే ఈ కుంభమేళలో దాదాపు 40 నుంచి 45 కోట్ల మంది ప్రజలు కూడా, హిందూ భక్తులు కూడా వస్తారని కూడా ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం అంచనా వేస్తుంది. అందుకు తగ్గట్టుగానే ఏర్పాట్లు చేయడం జరిగిందని కూడా అక్కడ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ గారు కూడా తెలియజేశారు. హిందువులు ఎంతో పరమ పవిత్రంగా భావించే ఈ కుంభమేళను విజయవంతం చేయడానికి, అదేవిధంగా ఈ కుంభమేళలో పాలు పంచుకొని తమ పాపాలన్నీ వదిలి పుణ్యాలు రావాలంటే గంగలో స్నానం చేసి స్వామివారిని అమ్మవారిని దర్శించుకుంటే మహాభాగ్యం జరుగుతుందని, మన సమస్యలు తీరిపోతామని, మన అనారోగ్య సమస్యలు తీరి ఆరోగ్యంగా ఉంటామని కూడా భక్తుల నమ్మకం. ఆ నమ్మకం ప్రకారమే దాదాపు రోజుకి కోటి నుంచి కోటి 20 లక్షల మంది వస్తున్నారంటే దానికి కారణము కుంభమేళ ఉన్న మహిమలని కూడా చెప్పవచ్చును. ఇప్పుడు దాదాపు 3 రోజుల నుంచి కుంభమేళ జరుగుతుంది. ప్రభుత్వ అంచనా ప్రకారం ఇప్పటికే 5 కోట్ల మంది వచ్చారని కూడా ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం అంచనా వేయడం జరిగింది. అంటే దాదాపు రోజుకి కోటి నుంచి కోటిన్నర వరకు కూడా భక్తులు కుంభమేళకు హాజరై స్నానాలు ఆచరిస్తున్నారు కూడా చెప్పవచ్చును. ఈ రాబోయే రోజుల్లో కూడా కుంభమేళకు భక్తులు తాకిడి ఎక్కువ ఉంది కాబట్టి ప్రభుత్వం అందుకు తగిన విధంగానే ఏర్పాట్లు చేస్తుందని, కుంభమేళకు వచ్చిన ప్రతి ఒక్క భక్తులు కూడా గంగల స్నానం ఆచరించి స్వామివారిని అమ్మవారిని దర్శించుకొని పుణ్యతులు కావాలని కూడా ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం కోరుకుంటుంది. అదేవిధంగా ఏమైనా చిన్న చిన్న లోపాలు ఉన్నా కూడా వెంటనే సవరించుకొని భక్తులు సౌకర్యార్థం ఎల్లప్పుడూ సేవ చేయడానికి కూడా సంసిద్ధంగా ఉన్నానని కూడా ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ప్రకటించిందంటే భక్తులు పాలిట ఎంత శ్రద్ధ తీసుకుంటుందో మనకు అర్థమవుతుంది. భక్తులందరూ కూడా కుంభమేళను ఆచరించి స్నానాలు చేసి స్వామి అమ్మవారిని దర్శించుకొని పుణ్యతలు కావాలని కూడా ఆశిద్దాం.